రామలాల్ ప్రభుజీ వారి దివ్య చరణానందాలకు ప్రణామాలు ఓసారి ప్రభుజీ అలా కూర్చుని ఉన్నారు పక్కనే ఈ ములఖలాజ్ గారు రాజాజీ అంటారు వీరిని కూర్చుని ధ్యానం చేస్తున్నారు మలయాదేవి అని ప్రభుజీ యొక్క భక్తురాలు ఒక ఆవిడ ఉండేది ఆవిడ సూక్ష్మ శరీరంతో అక్కడ వచ్చి కూర్చుంది చూడండి ఎంత అద్భుతమైన అంశాలండి అద్భుతము వాస్తవాలు మనం గుర్తించదగినవి గుర్తించడం ద్వారా మనని మనము సంస్కరించుకోవడానికి ఉపయోగించేవి మనం మంచిగా ప్రవర్తించడానికి మార్గదర్శకాలు ఇవి ఎందుకంటే ఈ కాలంలో భగవంతుడిపై నమ్మకం లేదు కొంతమందికి శక్యులర్స్టులు ఉన్నారు కదా మరి వ్యవస్థ వాళ్ళకి కావాలి దేవుడు అక్కర్లేదు భగవంతుడిపై నమ్మకం లేదు పర్వజన్మపై నమ్మకం లేదు పూర్వజన్మపై నమ్మకం లేదు మరి కర్మపై నమ్మకం లేదు చేసిన కర్మపై నమ్మకం లేదు పరలోకంపై నమ్మకం లేదు ఈ నమ్మకాలు ఉంటే మనిషి ఎలా ఉంటాడు నమ్మకాలు లేకపోతే ఎలా ఉంటారు ఈ నమ్మకాలు ఉన్నట్లయితే మనిషి మంచిగా ప్రవర్తిస్తాడు ఇప్పుడు వధోపని చేస్తే మళ్ళీ ఫలితం అనుభవించాలి ఒకళ్ళని చంపితే మళ్ళీ జన్మలో చంపబడాలి ఒకళ్ళు సొత్తు అపహరిస్తే మళ్ళీ జన్మలో తన సొత్తు ఇతరులు అపహరిస్తారు కనుక పాపం చేయడానికి వీలు కాదు పరజన్మ పరలోకం ఉంది ఉన్నాయి పూర్వజన్మ ఉంది తాను చేసిన కర్మ తాను అనుభవించాలి ఈ విషయాలే లేక మనిషి దృష్టిలో ఉంటే మనిషి ప్రవర్తన ఒంటరిగా ఉన్నా జా ఓడి దగ్గరకు ప్రవర్తిస్తాడు ఇవి లేకపోతే స్వేచ్ఛగా ప్రవర్తిస్తాడు ఈ స్వేచ్ఛ ఎటువంటిది తనకి నచ్చకపోతే ఇంకొన్ని చంపేస్తాడు తనకి బాగుందనుకుంటే ఇతరులు సొమ్ము అపహరిస్తాడు వీడి సొమ్ము వాడు అపహరిస్తే వాడి సొమ్ము ఇంకోటి అపహరిస్తాడు అయ్యో నా పోయింది అని అప్పుడు వాడు ఏడుస్తాడు ఇతరుల సొమ్ము అపహరించేప్పుడు తాను సంతోషపడతాడు కానీ ఇతరులు తన సొమ్మును నా అయ్యో పోయింది అని ఏడుస్తాడు చూసారా అంటే ఇప్పుడు ఈ విశ్వాసంతో కూడిన ఈ ప్రవర్తన తనకు ఇతరులకు మేలు కలిగించేదే నష్టం కలిగించేది కాదు చూసారా ఇప్పుడు ఇక్కడ ప్రధానాంశం ఏమిటి మరణించిన ఒక ఆవిడ సూక్ష్మదేహంతో అక్కడ వచ్చి కూర్చుంది అంటే దీని అర్థం ఏంటి శరీరమే మనము కాదు మన యొక్క జీవితం అంతా దేనితో ఏ నమ్మకంతో గడుస్తుంది శరీరమే నేను ననుకం గడుస్తు నడుస్తుంది శరీరమే నేను ఇంద్రియాలే నేను మనస్సే నేను అనుకుంటే ఒక కుటుంబం ఉంది వీళ్ళే నా వాళ్ళు మిగిలిన వాళ్ళతో మనకి సంబంధం లేదు ఈ భావన నేను చేస్తున్నాం మనం మనం సంపాదించడం ఇతరులను పీడించి మనం ఆనందించాలనుకోవడం అటు పిచ్చి పనులని చేస్తున్నాం కానీ ఈ శరీరంతో సంబంధం లేకపోతే ప్రపంచంతో సంబంధమే ఉండి ఒకడు వెయ్యి కోట్లు సంపాదించాడండి ఆ శరీరం వదిలేశాడు వదిలేస్తే ఇంక వాడికి ఆ వెయ్యి కోట్లకి సంబంధం లేదు ఆ సంబంధం ఉంది మళ్ళీ సుకృతం దుష్కృతం చేయవ గచ్చంత అనుగచ్ఛత పుణ్యం పాపం మాత్రం వీడి శరీరాలను బయటికి వెళ్ళిపోయినా వెంట వస్తాయి కనుక పుణ్య పాపాలే మనకు మిగులుతాయి తప్ప ఈ ప్రపంచంలో మిగిలేవే లేవు కనుక వ్యక్తులు పుణ్యం చేయాలి పాపం చేయకూడదు ఎంత అద్భుతమైన సందేశం ఇది ఎలా తెలుస్తుంది ఇదిగో ఈవిడ శరీరం పోయి సూక్ష్మ శరీరంతో వచ్చి అక్కడ కూర్చుంది దాని ద్వారా తెలుస్తుంది సరే ఇక్కడ చాలా చిత్రమైన విషయం ఉంది ఇప్పుడు చూడండి జాగ్రత్తగా వినండి ధ్యానం చేసేటువంటి ఈ రాజాజీ గారి యొక్క దృష్టిగా దొచ్చింది వచ్చింది ఆమె కనబడింది కనబడితే అప్పుడు ప్రభువుతో చెప్పారే ప్రభుజీ మలయాదేవి ఇలా వచ్చింది ఎందుకు వచ్చింది అడిగారే అడిగితే అప్పుడు ప్రభుజీ చెప్పారు రాజాజీ మలయాదేవి తన ఇంటిపైకి పాకిన స్వర చెట్టు అంటే ఆనప చెట్టు ఆనపతిగా ఆనపత్రిక నుండి ఆనపకాయలు కోయడం కోసం నిచ్చెన ఎక్కింది నిచ్చెన ఎక్కి మీద ఎక్కాక ఆమె కాలు జారింది కింద పడిపోయింది పై నుంచి కింద పడితే ఏమవుతుంది ప్రాణం పోయింది ఆమెకు ప్రాణం పోయింది ప్రాణం పోతే ఇప్పుడు మరి ఏం చేయాలి ప్రాణం చెట్ట చివరి సమయంలో అంటే ఆయుర్దాయం పూర్తయిన తర్వాత ప్రాణము యమదోతలు పట్టుకెడతారంటారు అంటే వీళ్ళు పుణ్యాత్మలు అయితే పుణ్యదూతలు వస్తారు దేవదూతలు వస్తారు పాపాత్మలు అయితే యమదూతలు వస్తారు వాళ్ళు ఒక్కని పట్టుకెడతారంటారు కానీ ఆ సమయం రాకుండా మధ్యలో అపమృత్యు వస్తే ఏమవుతుంది ఇక్కడే ఉంటారు ఇక్కడ ఉంటే ఏం చేయాలి దిక్కు ముక్కు లేదు కానీ ఎవరైతే గురు భక్తుల వాళ్ళకి అన్నిటికీ ఎవరు ఆశ్రయం గురువు చిన్నపిల్లవాడికి ఏమైనా సమస్య వచ్చినా కూడా ఏం చేస్తాడు మా అమ్మతో చెప్తానంటాడు అన్నిటికీ అమ్మే అవతల వాళ్ళు ఎంత బలవంతులైనా వాడికి ఆ సంబంధం లేదు తెలియదు వాడికి తెలిసింది అమ్మతో మాత్రమే కనుక ఏం సమస్య వచ్చినా మా అమ్మతో చెప్తాను అమ్మ చెప్తే అన్ని అన్ని సమస్యలు ఆమె తీర్చేస్తుంది అది వాడి ధైర్యం అలాగే గురుభక్తుడికి ఏ సమస్య వచ్చినా గురువు ఆశ్రయం ఆమె ప్రభుజీ పట్ల భక్తిభావం కలిది కనుక గురుభక్తి కలిది కనుక ఎప్పుడైతే ఆ శరీరం పడిపోయిందో ఆమె సూక్ష్మ శరీరంతో ప్రభుజీ దగ్గరికి వచ్చి కూర్చుంది ప్రభుజీ ఈ మాట చెప్పారు కదా ఈమె లింగ శరీరంతో ఇక్కడికి వచ్చిన లింగ శరీరం అంటే సూక్ష్మ శరీరం సూక్ష్మ శరీరం అంటే ప్రాణి పంచ పంచ జ్ఞానేంద్రియాలు అంటే కన్ను చెవి ముక్కు రుచిని చూసేటువంటిది చర్మ స్పర్శ తెలుసుకునేది ఐదు జ్ఞాన విషయాలు తెలుసుకునేవి జ్ఞానేంద్రియాలు అంటారు ఇంకా కాళ్ళు చేతులు నోరు అంటే ఆహారం తినేటువంటిది అన్నమాట ఇలాగా కేవలం కర్మను ఆచరించేవి కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు ఐదు కర్మేంద్రియాలు ఐదు తర్వాత ఐదు ప్రాణాలు ఇవి పదిహేరు పదహారవది అంతఃకరణం అంతఃకరణం ఉంటే లోపల ఉండేటువంటి దాన్నే ఓ ఓ సమయంలో మనస్సుని ఇంకో సమయంలో ఓ ప్రదేశంలో ఉంటే మనస్సుని ఇంకో ప్రదేశంలో ఉంటే చిత్తమని ఇంకో ప్రదేశంలో ఉంటే అహంకారమని పిలుస్తారు మన ఇంకో ప్రదేశంలో ఉంటే బుద్ధి అంతఃకనాన్ని ఇక్కడ తీసుకొచ్చి చెట్టు ఇవ్వడం దాన్ని బుద్ధి అంటారు కనుబొమ్మల మధ్య కంఠం దగ్గర ఉంటే మనస్సు అంటారు హృదయం దగ్గర ఉంటే అహంకారం అంటారు బొడ్డు దగ్గర ఉంటే చిత్తం అంటారు ఈ మాట శంకర భగవత్పాదాచార్యుల వారు ఆత్మానాత్మ వివేకమనే గ్రంథంలో చెప్పారు అండ్ ఇవి మొత్తం పదహారు ఈ పదహారింటితో కూడిన సూక్ష్మ శరీరం ఉంటుంది లోపల ఎప్పుడైతే వ్యక్తి పడిపోవడం వలన ఏదో మరేదో అపాయం వలన స్థూల శరీరం పై కనపడే శరీరం పోయిందో ఈ సూక్ష్మ శరీరం యువతలకు వస్తుంది ఈ సూక్ష్మ శరీరం ఎక్కడ పరలోకానికి వెళ్ళడానికి వాళ్ళు దేవతలు రాలేదు కదా మన యమదూతలు రాలేదు కనుక పరలోకానికి వెళ్ళాలి లేదు ఎక్కడ శరీరం లేదు కనుక యువతలు తచ్చాడుతూ ఉంటుంది ఈమె గురు భక్తులు గురువు గారి దగ్గరికి వచ్చింది అంటారు ఈయనంటారు ఏం చేద్దామా అని ఆలోచిస్తున్నాను అన్నారు ఎందుకని ఈమె సాధన చేసి ఉంటే సాధనకు ఫలితంగా పుణ్యలోకాలకు వెళ్ళొచ్చు సాధన చేయలేదు ఊరికే భక్తిభావం ఉంది ఏం చేయాలి ఆలోచిస్తూ అన్నారు అంటే రాజాజీ చెప్పారు ప్రభు ఈమెకు మీరు సద్గతిని ప్రసాదించి దివ్యలోకాలకి పంపండి మీ దగ్గరే ఆమె పొందలేకపోతే మరి ఇంకెక్కడ పొందగలదు ఇంకెవరు ఆమెకు చేస్తారు అని ప్రార్థించారు ఆ శిష్యుడి ప్రార్థన విని ప్రభువులు నవ్వారు అమ్మాయి మలయా నీవు తపో లోకానికి వెళ్ళు అని చెప్పని ఆమెను తపోలోకానికి పంపించారు ఎంత అద్భుత విషయం కానీ గురుభక్తి ఉంటే గురువు ఆ విధంగా మంచి మార్గంలో నడిపిస్తారు శరీరం వదిలేక కూడా వాళ్ళని ఉద్ధరిస్తారు చిత్రమైన విషయం అండి మరో శరీరం ధరించిన తర్వాత కూడా గురువులు ఉద్ధరిస్తారు చూసారా మనకి ఒక సద్గురువుపై మహాశక్తి సంపన్నమైన గురువుపై భక్తిభావం ఉందనుకోండి ఈ శరీరం పడిపోయి మరో శరీరం వస్తుంది ఎక్కడో పుడతాం పుడితే ఏం చేస్తారు వాళ్ళు తమ దగ్గరికి తమ ఆకబిడల్ని ఆకర్షిస్తారు ఈ పిల్లలు ఈ సూక్ష్మంగా ఈ మరో జన్మ ఎత్తిన వాళ్ళని తన దగ్గర ఆకర్షిస్తారు ఆకర్షించి వాళ్ళని మంచి మార్గం చెప్పి మంచి ధరలో నడిపిస్తారు అది సద్గురువు యొక్క విశేషం ఎంత గొప్ప విషయం చెప్పండి ప్రభువులు నమ్మి ఆమెను దివ్యలోకాన్ని పంపించారు తప్పోలోకాన్ని పంపించారు కనుక అంత కరుణామూర్తులు శ్రీ రామలాల్ ప్రభుజీ వారు తర్వాత గు ప్రభుజీతో ఇలా మాట్లాడారు మాట్లాడిన తర్వాత రాజాజీ ఇంటికి ఇంటికి వెళుతున్నారు పెడుతుంటే మధ్యలోనే ఉంది మలయాదేవి ఇల్లు అక్కడ జనం గుమ్ముగూడు ఉన్నారు ఏమైంది అని అడిగారు అంటే వాళ్ళు చెప్పారు మలయాదేవి ఇంటి మీదకి ఎక్కింది అక్కడి నుంచి కాలు తాగి కాలు దారిపడి మరణించింది అని చెప్పారు చూసారా ఎంత గొప్ప సాక్ష్యం ఇక్కడ సాక్ష్యాలు వాళ్ళు ఉన్నాయండి బట్టి నమ్మకాలు కావు వ్యక్తులకు కలిగే అనుభవాలు అలా అనుభవం కలిగించగలిగిన వారు మహాపురుషులు సత్పురుషులు అటు చాలా ఉన్నాయి ఒకటి కాదు రెండు కాదు స్వస్తి